రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల పదవ తేదీన చుట్టుగుంట అగ్రికల్చర్ కమిషనరేట్ వద్ద ఆందోళన జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను రైతు సంఘాల ప్రతినిధులు కంచుమాటి అజయ్ కుమార్, కొల్లి రంగారెడ్డి, నాగేశ్వరరావు, శివాజీ బుధవారం మీడియాకు వెల్లడించారు. రైతులకు గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రైతులకు మద్దతు ధర కల్పించేందుకు ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పదవ తేదీన జరిగే ఆందోళనలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
అన్ని పంటలకు మద్దతు రేటు కలగా కల్పించాలని చెప్పేసి వ్యవసాయ రంగంలో కార్పొరేట్ రంగాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల పదవ తేదీన గుంటూరులోనే వ్యవసాయ శాఖ కమిషనర్ కార్యాలయం ముందు అఖిలపక్ష ఆధ్వర్యంలో ధర్నా జరగబోతున్నది. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం ఈ ఏడాది ఏ పంటకు కూడా రైతుకి సరైన మద్దతు రేటు లభించలేదు. ముఖ్యంగా ఆసియాలోనే అతి పెద్దదిగా చెప్పుకున్న మిర్చి సంబంధించిన రైతు పూర్తిగా సగానికి సగం రేటు పడిపోయి పండించిన దానికి పంట గిట్టుబాటుగా రాకపోగా పెట్టుబడి రెండున్నర లక్షలు అయితే కేవలం లక్ష రూపాయలు వచ్చే విధంగా ఇవాళ రేటు ప్రకటన చేశారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. పదకొండు వేల ఏడు వందల పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి అంటే కేవలం పెట్టుబడుల సగం కూడా రావు పెట్టిన దానికి. అంత దారుణంగా రేటు ఇవాళ ఫిక్స్ చేశారు. అది ఏ ప్రాతిపదిక రేటు ఫిక్స్ చేశారు? అందువల్ల మిర్చి సంబంధించిన రేటుని మేము వ్యతిరేకిస్తున్నాం. అదే ధరల స్థిరీ నిధీకరణ సంబంధించి కేవలం మూడు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. గతంలో మూడు వేల కోట్లు కేటాయిస్తేనే సరిపోలేదని చెప్పేసి మేము చెప్పాం. కానీ ఇప్పుడు మూడు వందల కోట్లు.
రావు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఎస్కేఎం ఇచ్చిన పిలుపులో భాగంగా రేపు పదో తారీఖు గుంటూరు వ్యవసాయ కమిషన్ కార్యాలయం కార్యాలయం వద్ద రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని, అట్లాగే ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్లో సిఫార్సుల్ని అమలు చేయాలని, సి టూ ప్లస్ ఫిఫ్టీ పద్ధతిలో గిట్టుబాటు ధర కల్పించాలని ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఏదైతే మూడు వ్యవసాయక చట్టాలకి వ్యతిరేకంగా ఢిల్లీ కేంద్రంగా సంవత్సర కాలంగా జరిగిన ఉద్యమం విరమణల కారణంగా రైతులకి నరేంద్ర మోడీ క్షమాపణ చెబుతూ ఇచ్చిన హామీల్ని అమలు చేయటంలో మోడీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది, రైతుల్ని మోసం చేసింది.
ఎట్లా ఏదైతే విద్యుత్ బిల్లుని, నూతన విద్యుత్ బిల్లును రద్దు చేయాలని, అట్లాగనే వన్ ఆఫ్ సెవెంటీ అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేయాలని, ధరల స్థిరీకరణని వచ్చేసరికి మన కూటమి ప్రభుత్వం మూడు వందల కోట్లని కేటాయించి రైతుల్ని దగా చేస్తుంది. అందుకని కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. ధరల స్థిరీకరణకి ఐదు వేల కోట్లకు పైగా ఐదు వేల కోట్లకు పైగా నిర్ణయించి ఈ రైతుల్ని ఆత్మహత్యల నుంచి కాపాడాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అట్లాగే మిత్రులారా, ఈ మిర్చి పంటకి ఈరోజు ఎకరానికి వచ్చి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అందుట్లో మన గుంటూరు ఆసియాలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా పేరొందిన ఈ మార్కెట్లో వ్యాపారులందరూ ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ధరల్ని తగ్గించిన పరిస్థితి ఉంది. అందుకని ప్రభు